మిత్రులందరికీ నమస్కారం అండి. మనము హోమియోపతి వైద్యం నేర్చుకుంటున్నాం. హోమియోపతి వైద్యం నేర్చుకుందాం అనే శీర్షికతో దరిదాపు మనం 19-20 పాఠాలు చెప్పుకున్నాం. జ్వరాల గురించి గత 2-3 రోజులుగా చూస్తున్నాం. ఈరోజు టైఫాయిడ్ జ్వరం గురించి మాట్లాడుకుందాం. ఈ టైఫాయిడ్ అనే జ్వరము నీళ్ల వల్ల వస్తుంది. నీళ్లలో వచ్చే బ్యాక్టీరియా ఇన్ఫెక్షను, కలుషితమైన నీళ్లు తాగడం వల్ల బ్యాక్టీరియా మన శరీరంలో ప్రవేశించి రకరకాల ఇబ్బందులను పెడుతూ ఈ టైఫాయిడ్ జ్వరం కలిగిస్తుంది. మనకి పేర్లతో పని లేదు, ఇది టైఫాయిడ్ జ్వరమా మరొకట అని పేర్లతో పని లేదు అని. కానీ మనం టైఫాయిడ్ గురించి వింటూ నేర్చుకుంటున్నాం కాబట్టి ఒక పేరు మాత్రం ఊరికే పెట్టుకున్నాము. మనం లక్షణాలను చూసి మందు ఇవ్వచ్చు, లక్షణాలను చూసి మందు ఇవ్వచ్చు. దీన్ని, ఈ టైఫాయిడ్ జ్వరాన్ని ఇంకొక పేరుతో కూడా పిలుస్తుంటారు, సన్నిపాత జ్వరము. సన్నిపాత జ్వరం రోగికి అలసట, నీరసము, తలనొప్పి, వికారము ఉంటుంది. ఆకలి అస్సలు ఉండదు. చేతులు కాళ్ళు నొప్పిగా ఉంటాయి. శ్వాసనాళాలు వాస్తాయి. శ్వాసనాళాలంటే మన శ్వాస తీసుకునే ఊపిరితిత్తులు, శ్వాసనాళము అన్నీ వాస్తాయి. తర్వాత జ్వరం ఉంటుంది. జ్వరం విపరీతంగా కాస్తుంది. 102, 103, కొన్నిసార్లు 104 కూడా వెళ్తుంది. రోగి బాగా నీరసించిపోయి ఉంటాడు. బాధపడేవాడు చాలా నీరసించిపోతాడు. బాగా వీక్నెస్ పెరిగిపోతుంటుంది. వీక్నెస్ పెరిగిపోతుంది. కొంచెం కొంచెం మోషను చాలాసార్లు అవుతుంది. ఈ లక్షణాలను గమనించినప్పుడు మనకు అది ఏమి పేరు అవసరం లేదు. ఆ జబ్బు పేరు టైఫాయిడ్ అని మనం చెప్పుకోవాల్సిన పని లేదు, అది డాక్టర్ల పని. ఇక్కడ హోమియోపతిలో ఉన్న సౌలభ్యం ఏంటంటే మనం ఏం లక్షణాలు వచ్చినాయి, అది టైఫాయిడా మరొకటా మరొకటా ఆలోచించొద్దు. జ్వరానికి ఏం లక్షణాలు వచ్చినాయి, ఆ లక్షణాలను గమనించి మనం మందిస్తే తప్పనిసరిగా నయమవుతుంది. ఇది ఉదయం పూట ఈ జ్వరం ఎక్కువైతుంటే కోల్చికమ్ 200 పొటెన్సీ వేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి లక్షణాలు అంటే ఇందాక చెప్పిన లక్షణాలు వికారము, నిస్సత్తువ, వీక్నెస్, తర్వాత మోషన్స్ ఫ్రీక్వెంట్గా అవ్వటము, శ్వాసనాళాలలో ఇబ్బంది ఉండడము, ఇవన్నీ ఉంటే అద్భుతమైన మందు బ్యాప్టీసియా, BAPTISIA, BAPTISIA, Baptisia 200 పొటెన్సీలో రోజుకి 2 డోసులు ఒక 4-5 రోజులు ఇస్తే ఎటువంటి టైఫాయిడ్ జ్వరమైనా ఖచ్చితంగా 4-5 రోజుల్లో రెస్పాన్స్ వచ్చి నార్మల్గా అతి త్వరగా తగ్గిపోతుంది. మీరు అదే యాంటీబయాటిక్లు ఈ టైఫాయిడ్ జ్వరానికి వాడుతూ ఉంటే 20 రోజుల పాటు ఈ మందులు తీసుకుని నీరసించిపోయి చాలా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ వచ్చి ఎన్నో ఇబ్బందులు పెడతారు. మీరు టైఫాయిడ్ అని జ్వరం తెలియకపోయినా ఇలా కొంచెం కొంచెం మోషను, కడుపులో నొప్పి ఇలా అవుతున్నప్పుడు టైఫాయిడ్ అనే వ్యాధి పేరు పెట్టుకోని అవసరం లేదు. మంచి అద్భుతమైన మందు బ్యాప్టీసియా. అలాగే ఈ నాలుక మీద త్రిభుజాకారంలో ఒక గుర్తు కనపడుతుంది. టైఫాయిడ్ జ్వరం వచ్చిన వాళ్ళల్లో నాలుక మీద త్రిభుజాకారంలో ఒక గుర్తు కనపడుతుంది. ఒళ్ళు విపరీతంగా నొప్పులుంటాయి, ఇదే నీరసం కూడా ఉంటుంటుంది, కడుపు నొప్పి అంటారు. అలాంటి సందర్భాల్లో కూడా రూస్టాక్సికోడెండ్రాన్ అనేది పూర్తి పేరు. మందు పేరు రూస్టాక్సికోడెండ్రాన్, RHUS రూస్ టాక్స్ TOX ఇది అబ్రివేషను. ఈ రూస్టాక్సికోడెండ్రాన్ ఈ నాలుక మీద త్రిభుజాకారంలో ఒక గుర్తు కనపడుతుంటే ఈ మందుని మనం ఇచ్చుకోవచ్చు. దీని పేరు ఈ రూస్టాక్సికోడెండ్రాన్. ఇది కూడా 200 పొటెన్సీలో రోజుకి 2-3 డోసులు ఒక 3-4 రోజులు ఇస్తే చాలా చక్కగా పనికొస్తుంది. మళ్ళా జెల్సీమియము తలనొప్పి, విపరీతమైన తలనొప్పి, మగత, కదలకుండా పడుకోవాలనుకుంటారు, జ్వరం ఒళ్ళు కాగిపోతుంటుంది. ఆ తలనొప్పికి తోడు కళ్ళు బరువుగా ఉంటాయి, కళ్ళు మూసుకుపోతుంటాయి. అలాంటి సందర్భాల్లో జెల్సీమియం 200 పొటెన్సీ. ఈ జ్వరానికి మనము 200 పొటెన్సీనే వాడచ్చు. పిల్లలకైతే మీరు 30 పొటెన్సీ వాడుతూ రోజుకు 3-4 డోసులు ఇస్తూ మధ్య మధ్యలో 6 పొటెన్సీ, అదే మందుని 6 6 6C అనే పొటెన్సీలో అదే మందు జెల్సీమియం కానీ బ్యాప్టీసియా చాలా చాలా బాగా పనికొస్తుంది. అదే మాదిరి బ్రయోనియా కూడా జ్వరాలకి ఇటువంటి జ్వరాలలో బ్రయోనియా కూడా పనికొస్తుంది. మనం ఎన్నో మందులు చెప్పుకోలేదు, ఒక 4-5 మందులు చెప్పుకున్నాము. ఈ 4-5 మందులతో చాలా చాలా బాగా కూడా మనము ఈ టైఫాయిడ్ ఫీవర్, టైఫాయిడ్ అని మీ డాక్టర్ నిర్ణయించుంటాడు, ఏదో బ్లడ్ టెస్ట్ చేసి టైఫాయిడ్ అని నిర్ణయించుంటాడు. అప్పుడు మనం ఈ లక్షణాలను చూసుకుంటూ ఈ టైఫాయిడ్ అనే చాప్టర్ చదువుకుని అందులో ఉన్న మందుల్ని మనం సక్సెస్ఫుల్గా ఇవ్వవచ్చు. తర్వాత మనం మిగిలినవన్నీ చాలా జ్వరాల గురించి చూసాము. ఇప్పుడు ఊరికే జ్వరాలలో కొన్ని జ్వరాలని ఊరికే సింపుల్ దీంతో చూద్దాం. నీరసంగా ఛాతీలో నొప్పితో జ్వరం ఉంటే, చలి మొదలవుతుంటే ప్రతి 6 గంటలకి ఆర్సనిక్ ఆల్బమ్ 30 ఇవ్వవచ్చు. ఆర్సనికం ఆల్బమ్ 30 ఇవ్వవచ్చు. జ్వరం ఉన్న వ్యక్తికి పొట్ట ఉబ్బరించిపోతుంది, అప్పుడు కూడా ఆర్సనిక్ ఆల్బమ్ 200 పొటెన్సీ కానీ 30 పొటెన్సీ కానీ ఇవ్వచ్చు. మగతగా ఏదో ఒక మెదడుకు సంబంధించిన బాధతో ఏదైనా ఫిట్స్ వస్తాయేమో అని అనిపించే టైంలో క్యూప్రమ్ మెట్ అనే ఒక మందు ఇవ్వచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనం టైఫాయిడ్గా చెప్పట్లేదండి, మామూలు సాధారణంగా జ్వరాలు అనే చాప్టర్లో టైఫాయిడ్ గురించి నేర్చుకున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నవి జ్వరాలని బేసిక్ సిమ్టమ్స్తో ఒక్కొక్క డ్రగ్ని చదువుకుంటున్నాం అనమాట. ఒక్కొక్కసారి జ్వరంతో రోగికి విపరీతమైన ఆకలేస్తుంది. ఇది చిన్నపిల్లల్లో కనుక ఉన్నదంటే బ్రయోనియా 30 ఇవ్వవచ్చు. బ్రయోనియా 30, చైనా 30. జ్వరం ఉన్నా కూడా తినాలనే కోరిక ఎక్కువ ఉంటుంది వీళ్ళల్లో. అలాంటప్పుడు చైనా 30 అనే ఒక మందును కూడా ఇవ్వవచ్చు. జ్వరం ఉంటే రోగికి గాలి సరిగ్గా ఆడదు, శ్వాస అందదు, అలా ఇబ్బంది పడుతుంటారు. ఆ పరిస్థితి చూసి దగ్గరలో ఉన్న వాళ్ళు చాలా భయపడతారు, శ్వాస ఆడట్లేదు, ఇప్పుడు హాస్పిటల్కి పరిగెట్టి తీసుకెళ్ళాలి అని అనుకుంటారు. అట్లాంటప్పుడు ఎపికాక్ 30 అనే మందు ఆ జ్వరాన్ని తగ్గించడమే కాకుండా శ్వాస అందించే మంచి ఇది కనపడుతుంది. వాళ్ళల్లో మంచి మార్పు కనపడి ఈ ఇపికాక్ 30 అనే మందు బాగా ఉపయోగపడుతుంది. అయితే అలాంటప్పుడు 2 గంటలకు ఒక డోసు మందు ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత ఒళ్ళంతా శరీరం అంతా పచ్చి పుండు అంటుంటారు, బాగా నొప్పులు, పచ్చి పుండు నొప్పులు అంటుంటారు. అప్పుడు జ్వరం కూడా ఉంటుంది బాగా. అప్పుడు బెల్లడోనా 200 కానీ 30 కానీ ఒక 2-2 గంటలకు ఒకసారి ఒక డోసు వేస్తూ ఉంటే బాగా పనికొస్తుంది. తర్వాత రోగికి తలంతా పట్టేసినట్టుంటుంది, సడన్గా జ్వరం వస్తుంది, అప్పుడు ఎకోనైట్ 30. తర్వాత బ్రయోనియా 30 కూడా ఈ టైంలో పనికొస్తుంది. 2 గంటలకు ఒక డోసు ఇవ్వడం వల్ల ఇటువంటి జ్వరాలను కూడా మనం తగ్గించుకోవచ్చు. తర్వాత రోగి కళ్ళల్లో బాగా నీరసం కనపడుతుంటుంది, కళ్ళు తెరవలేడు, ఎక్కువసేపు కళ్ళు తెరిచి ఉంచలేడు, మళ్ళీ కళ్ళు మూసుకుంటూ ఉంటాడు. అలాంటప్పుడు ఎకోనైట్ 30 మళ్ళీ కూడా అదే మందు. నేట్రమ్ మూర్ 30 కూడా ఇటువంటి లక్షణాల్లో పనికొస్తుంది. ఇప్పుడు గంట గంటకి ఒకసారి మనము ఈ రెండు మందుల్ని కూడా ఎకోనైటు తర్వాత నేట్రమ్ మూర్ అనే మందుల్ని గంట గంటకు మార్చి ఇవ్వటం వల్ల కూడా బాగా పనికొస్తుంది. తర్వాత ఆవులింతలు వస్తుంటాయి. జ్వరంతో ఉన్న వ్యక్తికి విపరీతంగా ఆవులింతలు వస్తూ ఉంటే లారోసెరాస్ 30 అనే మందు, ఇది కొంచెం రేర్ మందు, అంతగా అవసరం లేదు, ఎప్పుడో కానీ మీరు ఇలాంటి లక్షణాన్ని గమనించరు. అప్పుడు లారోసెరాస్ 30 అనే మందుని ఇవ్వవచ్చు. జ్వరం పొద్దున పూట మాత్రమే వస్తుంటే చైనా 30 అనే మందు బాగా పనికొస్తుంది. బ్రయోనియా 30 కూడా అలాంటి లక్షణాలు ఉన్నప్పుడు పనికొస్తుంది. ఈ రోజుకు 4 సార్లు ఇస్తే 4 డోసులు ఇస్తే సరిపోతుంది. జ్వరం మధ్యాహ్నం బాగా పెరుగుతుంది, మిగిలిన టైంలో జ్వరం అంతగా కనపడదు. అప్పుడు వీళ్ళకి నైట్రిక్ యాసిడ్ 200 పొటెన్సీ పనికొస్తుంది. నైట్రిక్ యాసిడ్ 200 పనికొస్తుంది. పిల్లల్లో అయితే కెమోమిల్లా 30. ఈ కెమోమిల్లా అనేది మనము పిల్లల మందు అని మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నాము. పిల్లల కోసము ఈ మందు మన దగ్గర ఉండి తీరవలసిందే. చిన్నపిల్లలకి మందులు వేయాలంటే కెమోమిల్లా అనే మందు మనకి చాలా బాగా పనికొస్తుంది. సాయంత్రం అయ్యేప్పటికి జ్వరం వస్తుంది కొంతమందిలో. సాయంత్రం అయ్యేప్పటికి జ్వరం వస్తే మెర్క్సాల్ 200 పొటెన్సీ కానీ 30 పొటెన్సీ కానీ, ఈ పొటెన్సీ నిర్ణయం మీరే చేయొచ్చండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. 200 తీసుకున్నా 30 తీసుకున్నా, 30 అయితే పిల్లలకి ఇవ్వండి, పెద్దవాళ్ళకైతే 200 ఇవ్వండి. ఈ మెర్క్సాల్ అనే మందు పనికొస్తుంది. మీరు చూస్తున్నారు తరచుగా మనకి ఏం మందులు కనపడుతున్నాయి? Aconite, bryonia, gelsemium, rhus tox, belladonna, మెర్క్సాలు ఇలాంటి మందులే కనపడుతున్నాయి. ఆర్సనిక్ ఆల్బమ్ ఇలాంటి మందులే కనపడుతున్నాయి. సో ఇవన్నీ పాలీక్రెస్ట్లని, ఇవి మన ఇంట్లో ఉండాల్సిన మందులని మనకు అర్థమవుతుంది. ఇలా మనం జ్వరాలని బాగా సరి చేసుకోవచ్చు. ఇంకా కూడా గంట గంటకి కొంచెం కొంచెం మోషన్ పోతూ ఉంటారు. మోషన్ పోతుంటే దాంట్లో కొద్దిగా రక్తం కూడా పడుతుంటే, విపరీతమైన నొప్పి ఉంటే, జ్వరం కూడా ఉంటే మెర్క్ కార్, మెర్క్యూరియస్ కర్రోవైసస్ అంటే మెర్క్ కార్ అనే మందు 30 పొటెన్సీలో ఇవ్వవచ్చు. తర్వాత జ్వరం తగ్గిపోయిన తర్వాత చాలామందిలో వికారం ఉంటుంది, ఏమి తినలేరు, నోరు చేదు, చాలా చాలా ఇబ్బందిగా ఉంది అని ఉంటుంది. వాళ్లకు గంట గంటకి చైనా 30 అనే మందు ఇస్తే చాలా చక్కగా ఉంటుంది, తగ్గిపోతుంది. అలాగే జ్వరం ఉండి ఎక్కిళ్ళు వస్తుంటాయి బాగా. ఎక్కిళ్ళు బాగా వస్తే చాలామంది ఏం భయపడతారు, ఎక్కిళ్ళు వస్తున్నాయి వీడి పని అయిపోయింది అనుకుంటారు. అట్లాంటిది ఏమీ లేదు. అప్పుడు మెగ్నీషియా ఫాస్, మ్యాగ్ ఫాస్ అంటారు. ఆ మందుని 200 పొటెన్సీలో ఇవ్వచ్చు. అలాగే ఆర్సనిక్ ఆల్బమ్ 30 పొటెన్సీలో ఇవ్వవచ్చు. ఇవి రెండు కూడా అవసరమైతే రెండు రెండు గంటలకు ఒకసారి మార్చి ఇస్తూ ఉంటే ఈ ఎక్కిళ్ళు అనే బారి నుంచి బయటపడి, ఎక్కిళ్ళు వస్తే మరణం అని మన వాళ్ళు చాలామంది చెప్తుంటారు, అటువంటిది ఏమీ లేదు. అటువంటి అపనమ్మకాలు పెట్టుకోక్కర్లేదు. ఈ జ్వరాలని తగ్గించుకోవచ్చు. విపరీతంగా వెన్నెముకలో నొప్పి ఉంటే, జ్వరం ఉంటే కెమోమిల్లా 30 అనే మందు పిల్లలకైనా పెద్దలకైనా కూడా పనికొస్తుంది. అలాగే రూస్టాక్స్ 30, ఈ రూస్టాక్స్ 30 కూడా వెన్నెముకలో నొప్పి ఉంటే ఇది కూడా మంచి మందుగా పనికొస్తుంది. సో ఈరోజు మనము ఈ జ్వరాల చాప్టర్ని ముగిస్తున్నాము. జ్వరాలు అనేవి అందులో ముఖ్యంగా టైఫాయిడ్కి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అత్యద్భుతమైన మందు బాప్టీసియా, BAPTISIA, Baptisia. ఇది 200 పొటెన్సీలో ఇంట్లో పెట్టుకోండి. 6 కూడా పెట్టుకోండి. పిల్లలకి బాగా 6 పనికొస్తుంది. 200 పొటెన్సీ పెద్దలకి పనికొస్తుంది. లక్షణాలను గమనించి బాప్టీసియా ఇవ్వండి. అది టైఫాయిడ్ అని కన్ఫర్మ్ అయితే ఖచ్చితంగా బాప్టీసియాని కంటిన్యూ చేయొచ్చు. మీకు అన్ని రోగ లక్షణాలు, టైఫాయిడ్లో ఉండే అన్ని రోగ లక్షణాలు బాప్టీసియా అనే మందులో ఉంటాయి కాబట్టి ఈ బాప్టీసియా అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనం ఇవాళ నేర్చుకున్న పాఠము. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.